వినండి. వీరు ఖురాన్లోనూ మా మతం అలా చెప్పలేదు అని ఎవరైతే చెప్తున్నారో వారందరికీ కూడా ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పండి. ఖురాన్ రెండు నూట తొంభై ఒకటి, అల్లాని నమ్మని వారిని కనిపించని చోటనే నరికి చంపండి. ఏంటండి? రెండు నూట తొంభై ఒకటి, అల్లాని నమ్మని వారిని అంట నరికి చంపాలంటే కనిపించిన చోట. ఖురాన్ మూడు ఇరవై ఎనిమిది, ముస్లింలు ముస్లింలు కాని వారితో స్నేహం చేయరాదు. మూడు ఇరవై ఎనిమిదిలో ఖురాన్లో ముస్లిం కాని వారితో స్నేహం కూడా చేయకూడదట. ఇక ఖురాన్ మూడు ఎనభై ఐదు, ఇస్లాం తప్ప మరొక మతము ఒప్పుకోరాదు. ఇస్లాం తప్ప మరొక మతాన్ని ఒప్పుకోరాదంట, అసలు విశ్వసించరాదు. ఖురాన్ ఐదు ముప్పై మూడు, ఇస్లాంను విమర్శించే వారిని వికలాంగులను చేసి వేలాడదీయాలంట. ఇస్లాంను ఎవరైనా తిట్టినా ఏదైనా చేస్తే వికలాంగులను చేసి వేలాడదీయాలంట. ఎంత దారుణంగా బోధించింది. ఇంకోటి ఖురాన్ ఎనిమిది పన్నెండు, ఖురాన్ కాక ఇతర పుస్తకాలను నమ్మేవారిని భయభ్రాంతులను చేసి వారి తలలు తీసేయండి అంట. అంటే ఖురాన్ తప్పితే వేరొక బుక్స్ చదివి అంగీకరించిన భగవద్గీత, బైబిల్ లాంటి వారినంట చంపేవాలంట, తల తీసేయాలంట. ఇంకోటి ఖురాన్ ఎనిమిది అరవై ఐదు, అల్లాను నమ్మని వారు మూర్ఖులు, ముస్లిం వారితో పోరాడాలి. అల్లాని ఎవరైతే నమ్మలేదో వాళ్ళు మూర్ఖులంట. అంటే హిందువులు, క్రిస్టియన్స్, బౌద్ధులు వీళ్ళందరూ మన దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా మూర్ఖులంట. వారితో ముస్లింలు పోరాడాలంట నిరంతరం, ఇలా చెప్తుంది. ఇంకా ఖురాన్ తొమ్మిది ఐదు, అవకాశం దొరకగానే అల్లా